Hi friends, welcome to our channel. This is Padmavathi. ఎప్పుడు బిర్యానీ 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 తిని బోర్ కొట్టేసిందా? సో ఒక మంచి విందు భోజనం చేసేయాలి, బట్ కరెక్ట్ ప్లేస్ ఎక్కడో తెలియడం లేదో అని ఆలోచిస్తున్నారా? సో మీ అందరి కోసం నేనైతే ఈరోజు ఒక మంచి ప్లేస్ అయితే తీసుకొచ్చేసాను. అదే Mangamma Gari Vindhu భోజనం. సో ఇదెక్కడ అనుకుంటున్నారా? Near by Kukatpally. So మనకి నియర్ బై కూకట్పల్లిలో ఇంత మంచి విందు భోజనం అవైలబుల్ ఉందంటే అసలు నిజంగానే గ్రేట్ అనే చెప్పుకోవాలి. అంబియన్స్ అయితే చూసుకోవచ్చు. సో మనకి ఫస్ట్ ఎంట్రన్స్లోనే Mangamma Gari Vindhu అని అనేసి ఎంత బాగా వేసారంటే అసలు మ్యాన్ బోర్డు చాలా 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 బాగుంది. నేను ఆ బా బోర్డుకే ఫిదా అయిపోయానండి. సో లోపలికి వెళ్ళిపోయి సో సో గోదావరికి తెలిసింది బాగా ఫేమస్ ఐటమ్ అంటే పప్పుచారు ఉప్పు చేప. సో ఆ పప్పుచారు ఉప్పు చేప ఎక్కడ మనకు దొరుకుతుందంటే అది నిజంగా నాకైతే నోట్లో నోర్లు ఊరుతున్నాయి. సో ప్రజెంట్ మనమైతే ప్రతి ఒక్క ఐటమ్ కూడా టెస్ట్ చేసేసి మనం టేస్ట్ అయితే చూసేద్దాం అండ్ రివ్యూ కూడా తీసేసుకుందాం. ఓకేనా, వచ్చేయండి. వీళ్ళ దగ్గర వచ్చేసి మనకి బొమ్మిడేల పులుసు అండ్ ఇది వచ్చేసి చికెన్ స్పెషల్ చికెన్ బిర్యానీకి కాంబో అండ్ అది వచ్చేసి మనకి bagara rice and white rice and చిట్టి రొయ్యలు, చిట్టి చిట్టి రొయ్యల ఫ్రై అండ్ అలాగే క్రాప్స్. ఎక్కడ దొరికిన మనకి క్రాప్స్ కూడా ఇక్కడ మనకి అవైలబుల్ అయితే ఉంటాయి. అండ్ అలాగే చికెన్ పకోడీ అండ్ ఎక్కడ మనకి దొరకని ఒక స్పెషల్ ఐటమ్ అయితే వీళ్ళ దగ్గర మనకి దొరుకుతుంది. సో అది వచ్చేసి పప్పు ఉప్పు చేప.
సారీ పప్పుచారు ఉప్పు చేప. సో ఇది వచ్చేసి గోదావరిలో కాంబినేషన్ అండి. సో ఇదైతే మనకి ఇంకెక్కడా దొరకదు. సో చూసుకోవచ్చు, ఇంత మంచి ఐటమ్స్ మనకి ఇక్కడే దొరుకుతుంటే మరి ఇంకెక్కడికో వెళ్ళాల్సిన అవసరం ఏముంది చెప్పండి. అండ్ వీళ్ళ దగ్గర మనకి ఇంకా స్పెషల్లీ గోలీ సోడాస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ చూసుకోవచ్చు, ప్రతి ఒక్క ఐటమ్ కూడా చాలా బాగుంది చూడడానికి అయితే. నేనైతే ట్రై చేయడానికి రెడీ అయిపోతున్నాను. సో ట్రై చేసేద్దాం, వచ్చేయండి. సో స్టార్టింగ్ స్టార్టింగ్ అయితే నాకు ఇష్టమైన రొయ్యలతో అయితే నేను స్టార్ట్ చేసేస్తాను. సో చూసుకోవచ్చు, చిట్టి చిట్టి రొయ్యలు. సో ఇది చిట్టి రొయ్యల కర్రీ అంటారు. సో ఇది వచ్చేసి మనకైతే ఇక్కడ అవైలబుల్ దొరుకుతుంది. అండ్ డెడ్లీ కాంబినేషన్ అనే చెప్పొచ్చు. అండ్ రెండు వచ్చేసి ఇక్కడ మనకు అసలు సాంబారు, అసలు పప్పు అండ్ ఉప్పు చేప అంటే అసలు స్పెషల్ అనే చెప్పొచ్చు. నేనైతే ఇది ట్రై చేసేద్దామని అనుకుంటున్నా. పప్పుచారు విత్ ఉప్పు చేప అంటే డెడ్లీ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. సూపర్ అంటే సూపర్ ఉంది నిజంగా, చాలా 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 బాగుంది. అండ్ ఇది వచ్చేసి బొమ్మిడేల పులుసు. బొమ్మిడేల పులుసు చాలా రేర్గా దొరుకుతూ ఉంటుంది మనకి. అండ్ మనకైతే ఇక్కడ వచ్చేసి మనకి చాలా అవైలబుల్ దొరుకుతుంది ఇక్కడ బొమ్మిడేల పులుసు వచ్చేసి. సో చూసుకోవచ్చు, బొమ్మిడేలు చేపలు చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది నాకైతే నిజంగా నోట్లోనైతే. ప్రతి ఒక్క ఐటమ్ కూడా ఇంకా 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 ఎదుగుతూనే ఉంది. సో ప్రతి ఒక్క ఐటమ్ కూడా సూపర్ ఉంది నిజంగా. నాకైతే చాలా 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 నచ్చింది. సో ప్రతి ఒక్కరు కూడా వచ్చి ట్రై చేయాల్సిన ప్లేసే ఇది. సో ఇది వచ్చేసి మనకి ఎక్కడుందో మీకు గుర్తుందిగా? సో గుర్తులేదా? మళ్ళీ చెప్పేమంటారా? సో మళ్ళీ అయితే నేను చెప్పేస్తాను. సో ఇది వచ్చేసి మనకి కేపీహెచ్పికి ఆనుకునే ఉంటుంది, నియర్ బై కేపీహెచ్పి Mangamma Gari Vindhu భోజనం. సో ఇక్కడికి వచ్చేసి మనకి అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ అవైలబుల్ ఉన్నాయి. విత్ కర్రీస్ కూడా మనకి అవైలబుల్ దొరుకుతాయి ఇక్కడ. సో ఒక మంచి విందు భోజనం, వెజ్ అండ్ నాన్ వెజ్ ప్రతి ఒక్కటి మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. వచ్చేయండి, ట్రై చేసేయండి. Thank you. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు కోటి.
ఎప్పుడు వస్తుంటారా ఇక్కడికి రెగ్యులర్గా?
ఎప్పుడు వస్తానండి, నా దగ్గర కేబిహెచ్పిలో ఉంటాను. ఇక్కడ అప్పుడప్పుడు తింటూ ఉంటాను, చాలా బాగుంటుంది. అందుకే రెగ్యులర్గా వీక్లీ వస్తూ వెళ్తూ ఉంటాను, తింటూ ఉంటాను.
బాగా ఇష్టమైన ఫేవరెట్ ఐటమ్ ఏంటి?
మందుబాబుల చికెన్ అండి, చాలా బాగుంటుంది, స్పైసీగా ఉండేది. మళ్ళీ చేపలు ఎప్పుడు కూడా బాగుండేది, అందుకని ఇక్కడికి వస్తూ ఉంటాను.
ఎన్నాళ్ళ నుంచి వస్తున్నారు ఇక్కడికి?
నేను లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ నుంచి వస్తున్నాను అండి.
సో రివ్యూ ఇవ్వాలంటే ఫైవ్ పాయింట్కి రేటింగ్ ఎంత ఇస్తారు?
నేను ఫోర్ పాయింట్ ఫైవ్ ఇస్తానండి.
Thank you.
Thanks.
నమస్తే అండి.
హాయ్.
ఎన్నాళ్ళు అవుతుంది ఇది స్టార్ట్ చేసి మనకి?
ఒక ఫోర్ టు ఫైవ్ మంత్స్, అంటే నేను వచ్చినప్పటి నుంచి ఫైవ్ మంత్స్ అయింది. వచ్చిన ప్రతిసారి ఏదో ఒక డిష్ స్పెషల్గా ఉండడం చెప్తాం, మేము తింటాం, చాలా బాగుంటుంది. ఈ మధ్య అయితే బాగా ఇష్టమైన ఏంటంటే పొని చేప బాగా ఇష్టం నాకు. ఇంకా ఉప్పు చేప ఉప్పు చేప కామన్, ఇంకా మనకి బాగా డైలీ రొటీన్కి వెళ్తూనే ఉండేది కాబట్టి చాలా బాగుంటుంది. ఇక్కడ
రెగ్యులర్గా చాలా చోట్ల ట్రై చేస్తూ ఉంటారు కదా ప్రతి ఒక్క ఐటమ్. సో అక్కడ ట్రై చేసిన ఐటమ్స్తో పోలిస్తే ఇక్కడ మీకు బెస్ట్ అనిపించింది ఇది?
ఇక్కడ ఏంటంటే మన ఇంట్లో ఫుడ్ లాగా ఉంటుంది, అది బేసిక్ ఫస్ట్ పాయింట్. మనకు కావాల్సింది ఏంది, ఇంటి ఫుడ్ కాబట్టి ఎలా ఉంటుందో దాన్ని బట్టి మనం తింటాం, హెల్తీగా ఉంటాం. ఇక్కడ హెల్తీ ఫుడ్స్, రీజనబుల్ రేట్స్, బాగుంటుంది.
లైక్ ఫైవ్ పాయింట్ రేటింగ్ ఇవ్వాలంటే ఎంత ఇస్తారు?
నేనైతే ఫైవ్ ఇస్తాను.
Thank you. నమస్తే అండి.
నమస్తే మ్యామ్. హాయ్.
ఇది స్టార్ట్ చేసి ఎన్నాళ్ళు అవుతుంది?
నవంబర్ టూ స్టార్ట్ అయింది మ్యామ్.
సో మనకి బ్రాంచెస్ ఇక్కడ ఒకటే ఉందా లేకుంటే ఇంకా వేరే చోట్ల ఏమైనా ఉన్నాయండి?
ఇక్కడ ఒక చోట ఉంది, అక్కడ నైన్త్ ఫేస్లో ఒకటి ఉంది మేడం.
టైమింగ్స్ ఎలా ఉంటాయి?
టైమింగ్స్ అనేవి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ నుంచి ఫోర్ వరకు ఉంటుంది, నైట్ సెవెన్ థర్టీ నుంచి లెవెన్ వరకు ఉంటుంది.
మన దగ్గర బాగా ఫేమస్ అయిన ఐటమ్ ఏంటి?
సీ ఫుడ్స్ మేడం, ఎక్కువ ఇక్కడ సీ ఫుడ్స్.
సో మనకి ఇంకా ఏమైనా స్పెషల్ ఐటమ్ అంటూ ఇక్కడ ఇక్కడ తప్ప వేరే చోట దొరకదు అన్న ఐటమ్ ఏదైనా ఉందంటారా మన దగ్గర?
ఉంది మేడం, సీ ఫుడ్స్ ఎక్కువ ఉంది. క్రాబ్ కానీ ఫిష్ ఫ్రై కానీ అలా ఉంటుంది.
సో మనకంటే ఓన్లీ సీ ఫుడ్స్ అయినా వెజ్ ఐటమ్స్ కూడా అవైలబుల్ దొరుకుతూ ఉంటాయి?
వెజ్ ఐటమ్స్ కూడా అవైలబుల్ ఉంది మేడం. కొత్తగా స్టార్ట్ చేసాము ఆపోజిట్లో, దీని ఆపోజిట్లో వెజ్ ఐటమ్స్ కూడా బాగుంటుంది. Address K P H B third phase, opposite Manjira Mangamma Gari Vindhu.
Thank you.
Thank you.
నమస్తే అండి.
నమస్కారం, నా పేరు ఇమానియల్.
మీ పేరు?
నేను ఈ Mangamma Gari Vindhuki డైలీ కస్టమర్ని. నేను రెగ్యులర్గా వస్తూ ఉంటాను, తిని వెళ్ళే వెళ్తూ ఉంటాను. ఇక్కడ నాకు నచ్చిన ఫుడ్ పండు చేప పులుసు, రొయ్యల ఇగురు చాలా బాగుంటుంది. క్రాబ్, అప్పుడప్పుడు బొమ్మడాయిలు, ఫిష్ ఫ్రై చాలా రెగ్యులర్గా తింటూ ఉంటాను నేను. చాలా బాగుంటుంది. అందరూ కూడా మీకు కూడా నచ్చినట్లయితే మీరు ఎవ్రీ వీకెండ్స్ వస్తూ ఉండండి, విజిట్ చేస్తూ ఉండండి. మా వద్ద ఇక్కడ ఉంది, ఇంకా నైన్త్ ఫేస్లో ఉంది పక్కనే. మన ఇది నాన్ వెజ్, అది ప్యూర్ వెజిటేరియను. మీరు అక్కడ కూడా టేస్ట్ చేయొచ్చు. చాలా నేనైతే చాలాసార్లు తిన్నాను, చాలాసార్లు తృప్తిగా నా మనసు చాలా అంగీకరించింది. మనం ఇంట్లో ఎలా తింటామో ఇక్కడ కూడా అంతే విధంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను చాలా ఇక్కడికి వచ్చినప్పుడల్లా హ్యాపీగా ఇంటికి వెళ్తూ ఉంటాను. Thank you.
అంటే చాలా చోట్ల ట్రై చేస్తూ ఉంటారు కదా ఐటమ్స్, సో అన్ని చోట్ల మీద చూస్తే మనకి ఇక్కడ టేస్ట్ ఎలా ఉందండి?
చాలా బాగుంటుందండి. కాకపోతే మసాలాలు అవి మనకి హెవీగా ఏముండవు, దమ్ము లాంటివి అలాంటివి ఏముండవు. మన ఇంట్లో, మన విలేజెస్లో మనం ఇంట్లో వండుకొని తిన్నట్లే ఉంటాయి ఇక్కడ కూడా. చాలా తృప్తిగా చెంది మేము ఇంటికి వెళ్తూ ఉంటాం.
సో ఫైవ్ పాయింట్ రేటింగ్ ఇవ్వాలంటే ఎంత ఇస్తారు?
నేను టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఇస్తానండి.
ఫైవ్ పాయింట్కి టెన్ ఉంటుందండి?
Ten five out of five ఇస్తానండి.
Thank you so much.
Thank you అండి.